హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు గోంగూర పచ్చడి అండి. విలేజ్ స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేస్తానో నా స్టైల్లో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి, అలానే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి సజెస్ట్ అయితే అవుతుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకెందుకు, నా స్టైల్లో నేను గోంగూర పచ్చడి అనేది ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలో గోంగూర అండి శుభ్రంగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒకటికి రెండు సార్లు అనేది కడుక్కోండి. ఇలా కడుక్కొని ఒక గిన్నెలోకి అనేది వేసుకోండి. ఎందుకంటే ఇసుకండి, ఇసుక ఉంటుంది కాబట్టి గోంగూరలో కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని ఇలా కడుక్కొని ఒక గిన్నెలోకి అనేది వేసేసుకోండి. అలానే పచ్చిమిర్చి అండి, మీరు కారం ఎంత తింటారో అంత అంత కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి అనేది వేసుకోండి. ఇక్కడ మేమైతే కొంచెం అనేది కారం కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి నేను ఈ మాత్రం అనేది కా మిరపకాయలు అనేది వేస్తున్నాను. అలానే త్రీ టమాటోస్ అండి. చూడండి, మనకి గోంగూర అనేది టమాటోస్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మూడు టమాటోస్ అనేవి ఇలా కట్ చేసుకొని ఇందులోకి అనేది వేసేసుకోండి. ఇలా మీరు టమాటోస్ వేసుకోవడం వల్ల పుల్ల గోంగూర అనేది పుల్లగా లేకపోతే ఇలా పుల్లగా వస్తుందండి, కొంచెం అనేది బాగుంటుందన్నమాట. ఇలా మూడు టమాటోలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు ఒక గిద్ద అనేది వాటర్ పోసుకోండి. గిద్ద కంటే ఎక్కువ అనేది పోసుకోవద్దండి. గిద్ద అనేది వాటర్ పోసుకోండి. ఇలా పోసుకొని గ్యాస్ ఆన్ చేసుకోండి. ఇలా గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ దాకా పసుపు అనేది వేసుకోండి. కొంచెం వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకొని సిమ్ములో పెట్టుకోండి. సిమ్ములో పెట్టుకొని ఈ గిద్ద వాటర్లోనే మనం ఇదంతా అనేది ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏమి ఉండవండి. నీళ్ళు మొత్తము ఆ గోంగూర పచ్చిమిర్చి అంతా ఉడికేసి నీళ్ళంతా ఇంకకపోతాయి అన్నమాట. సిమ్ములో పెట్టుకుంటే చూసారా, మనకి నీళ్ళు అనేది వస్తూ ఉంది కదా. ఈ నీరంతా ఇంకకపోయేదాకా మనం టమాటోస్ అంతా మగ్గిపోవాలి పూర్తిగా. ఇలా మగ్గిపోయేదాకా మనం అనేది బాయిల్ చేయాలన్నమాట. చూసారా అండి, చూడండి పూర్తిగా మగ్గిపోయింది కదా. మనకి ఈ మాత్రం ఉడికితే సరిపోతుందన్నమాట. బాగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత రోట్లో అండి పచ్చిమిర్చి ఒక్కటి తీసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి దంచుకుంటా చిన్న ఉల్లిగడ్డ అండి, ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ దాకా తీసుకున్నాను. పెద్ద సైజు కట్ చేసుకొని ఉల్లిగడ్డ అనేది వేసుకొని దంచండి. రుచికి తగినంత సాల్ట్, రుచికి తగినంత సాల్ట్, చిన్నెల్లిపాయలండి, రెండు మూడు చిన్నెల్లిపాయలు వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇది అనేది పచ్చిమిర్చి అనేది బాగా మెత్తగా దంచుకోవాలండి. ఈ రోట్లో దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అదే మీరు మిక్సీ వేసుకుంటే మాత్రం ఒక్క రౌండ్ అండి, కచ్చా పచ్చిగా అనేది మిక్సీ వేసుకోండి. ఒకే ఒక్క టిప్ అనేది తిప్పితే మీకు బాగా వస్తుందన్నమాట. మిక్సీలో అంత టేస్ట్ ఉండదు కాబట్టి నేనైతే రోట్లోనే నూరుకుంటున్నానండి. చూడండి, ఇది అనేది బాగా దంచుకోవాలి. చూసారా, మనకి ఇలా దంచుకుంటే మెత్తగా దంచడం కదా, ఇలా దంచుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు గోంగూర అండి, ఇలా గోంగూర కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. బాగా దంచుకోవాలి, ఎందుకంటే మెత్తగా దంచితేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎంతకైనా ఏదైనా సరే గో గోంగూర అనేది పచ్చడి ఏ పచ్చడి అయినా సరే మనం రోట్లో దంచుకుంటేనే ఆ టేస్టే వేరే అండి. అసలుకి రోట్లో నూరుకున్న పచ్చడి అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అదే కనుక మీరు మిక్సీలో వేస్తే అస్సలు అంత బాగోదండి. కొంచెం వీలు చూసుకొని మనకి రోట్లో వేసుకొని దంచుకోవడమే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు, చూడండి బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా కలిసి ఒక గిన్నెలోకి అనేది బౌల్లోకి వేసేసుకోండి. బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు కోసం అండి వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు పోపు దినుసులు వేసుకొని అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి, అలానే ఎండుమిర్చి వేసుకొని ఇలా తిప్పండి. కచ్చా పచ్చిగా దంచిన చిన్నెల్లిపాయలు, కొంచెం అంతా కరివేపాకు వేసుకొని ఈ పోపు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ రావాలి. చూసారా, మనకి ఇలా వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు అనేది మీరు గోంగూర మనం నూరు పెట్టాం కదా, గోంగూర గోంగూర అనేది వేసుకొని కలిదిప్పుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. విలేజ్ స్టైల్ గోంగూర పచ్చడి రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే అబ్బబ్బా, ఒక్క ముద్ద తిన్న వాళ్ళు నాలుగు ముద్దలు తింటారండి. దీనికి గ్యారంటీ నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.